అందరికీ నమస్కారం. నా పేరు LeelaSree. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఫ్రీ గురుకుల్ ద్వారా ఒక మంచి మరి చాలా చిట్టి కథ చెప్తాను. మోరల్ అంటే చివర్లో అందరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈ కథ తప్పకుండా చదివి ఉంటారు, లేకుంటే వినుంటారు. కానీ నేను మీ అందరికీ ఈ కథని నా ద్వారా మీ అందరికి అందించాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మనం కథలోకి వెళ్దాం. అనగనగా ఒక వ్యక్తి తన కొత్త కార్ని తుడుచుకుంటా ఉంటాడంట. అప్పుడే తన 5 ఏళ్ళు చిన్నారి పాప అక్కడికి వచ్చి ఒక రాయి తీసుకుని అక్కడ గీస్తూ ఉంటుంది. అప్పుడు అది చూసిన నాన్నకి కొత్త కారు కదా, చాలా కోపం వచ్చేసిందంట. ఇకేం చేశాడు, అక్కడే ఉన్న కర్రను తీసుకుని పాపని గట్టి గట్టి కొడుతున్నాడంట. పాప పాపము ఏడుస్తూ ఉందంట. తను ఇట్లా అమ్మ నొప్పి నొప్పి అని ఏడుస్తూ ఉందంట. నాన్న కోపం అప్పుడు తగ్గిపోయాక నాన్న ఆ చిన్నారి పాపను తీసుకెళ్ళి హాస్పిటల్కి పరిగెత్తాడంట. హాస్పిటల్లో వైద్యులు గారు, డాక్టర్ గారు ఏమన్నారో తెలుసా? చిన్న పాప కదండి, వేళ్ళు ఇంకా జాయింట్ అవ్వలేదు కాబట్టి డీలొకేట్ అయిపోయినాయి, ఇక అంటే ఆ బోన్ డ్యామేజ్ అయ్యింది, చాలా గట్టి గట్టిగా కొట్టుంటారు మీరు అని చెప్పాడంట. అప్పుడు చాలా బాధతో, అవును సార్ అవును, అంటే పాపకి మేము కట్టేస్తాము, కొన్ని మంత్స్లో ఇది తగ్గిపోతుంది, అప్పుడు మళ్ళా పాప యథావిధిగా ఆడుకుంటుంది, రాస్తుంది అని చెప్పాడంట. కానీ ఆ పాప చేసిన ఇంత తప్పుకి కారు మీద రాస్తాం తప్పే, కానీ మంత్స్ మంత్స్ తన పనిష్మెంట్ అనుభవిస్తుంది కదా. నాన్న తనకి చాలా బాధపడి, ఆ డొక్కు కారు వల్లే, ఆ పాడు కారు వల్లే నా కూతుర్ని నేను ఇట్లా కొట్టుకోవాల్సి వచ్చింది అని తల మీద చేపెట్టుకుని బాధపడుతూ ఉన్నాడు. తన మసకగా తన కన్నీటి మొహంతో, బాధ మొహంతో ఒకసారి కారు వంక చూశాడంట. అక్కడ ఏం రాసిందో తెలుసా? ఆ 5 ఏళ్ళ పాప ఏం రాసిందో తెలుసా? I love you నాన్న. ఆ నాన్న చూసి ఇక ఆ బాధను తట్టుకోలేకపోతున్నాడు. ఇక్కడ ఆ నాన్న సిచ్యువేషన్లోనే మనం కూడా ఉంటాం. ప్రతి తప్పు చేసినప్పుడు మనం ఆవేశం చెందుతాం. ఆవేశం చెందకుండా ఉంటే దానికి రిజల్ట్ కూడా బాగుంటుంది. కానీ అదే ఆవేశం చెందితే ఆ పాప ఇప్పుడు ఎట్లా అయితే మంత్స్ పనిష్మెంట్గా తన వేలు కట్టేశారో అట్లాగే మనకు కూడా పనిష్మెంట్ వస్తుంది. ఆ పాప ఎప్పుడైతే తను లెగిసిందో స్పృహలో ఏం చెప్పిందో తెలుసా?
నన్ను క్షమించు నాన్న, నీ కొత్త కారు నేనే గీసాను నాన్న, I'm very sorry నాన్న, ఇంకెప్పుడు గీయను నాన్న, నా వేళ్ళు ఎప్పుడు మళ్ళా అంటే నాకు నేను ఎప్పుడు రాయగలను నాన్న, ఎప్పుడు ఆడుకోగలను నాన్న అని ఇన్నోసెంట్గా అడిగింది. ఇక్కడ చూడండి, మనం ఎప్పుడు ఆవేశంతో ఎప్పుడు ఉండకూడదు. ఆ పాప చేసింది తప్పే, కారు మీద రాయటం తప్పే, కానీ నాన్న దానికి ఇచ్చింది ఇంకా పెద్ద తప్పు, పెద్ద తప్పు చేశాడు. ఎందుకంటే రాసింది అక్షరాలే రాసింది కారు మీద, కానీ అది తప్పే. దానికి మనకి ఇంకో వే ఉంది. ఆ పాపని కూర్చోపెట్టి చిన్నగా దండించి మందలించాలది కారు మీద రాయటం తప్పు. మనం ఎప్పుడైతే పిల్లలకి మనం నోటితో చెప్తామో వాళ్ళు ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. కొట్టి చెప్తే బాధే ఉంటుంది వాళ్ళు. అది నాన్న నన్ను కొట్టాడు, అమ్మ నన్ను కొట్టిందే అంటది, కానీ మార్పు రాదు. అందుకు మాటలతో చెప్తానికి చూడండి మరియు ఆవేశపడకండి. ధన్యవాదాలు. ఇట్లు మీ ఫ్రీ గురుకుల్.